డైలాగులు అంటే జగన్ గారు రఫా రఫ్ అని ఒక్క మాట చెప్తే ఆయన గడగడ వణుకుపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయనకి వణుకు వచ్చేసి ఆ మాటకి దాన్ని అంత పెద్ద విషయం చేస్తున్నాడు. ఆయన ఒక మాట అంటే ఆయన భయపడిపోయి వణికిపోతూ ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఏం చేస్తారు?
సొంత పార్టీ కార్యకర్తలను జగన్ దగ్గరుండి తొక్కించేస్తున్నాడు, మానవత్వం లేదు, కనికరం లేదు, జగనే తొక్కేశాడు కారుతో అని వస్తున్నటువంటి మాట కూటమి వాళ్ళ నుంచి. మీరేం చెప్తారు మరి?
జగన్ గారు సొంత కార్యకర్తలను తొక్కించడానికి అందరు అభిమానంతో వచ్చారే తప్ప ఎవరు డబ్బు కోసం రాలేదు. డబ్బిచ్చి జనాన్ని ఆయన అంతకంటే రప్పించుకోవట్లేదు. అభిమానంతో వచ్చిన ఆయన ఎందుకు తొక్కిస్తారు? అభిమానులు ఎంతమంది ఉన్నారని ఆయనకి కూడా అభిమానుల మీద అభిమానం కలిగి వస్తున్నారు తప్ప ఆయన తొక్కించేంత ఇది లేదు. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయ్యో మేము వెళ్తుంటే ఒక్క మనిషి రావట్లేదు, ఈ జగన్ గారి యొక్క అభిమానులు ఏంటి పార్టీని ఓడింపజేసినా కానీ ఇంత అభిమానులు ఎలా వచ్చారు అనేది వాళ్ళ యొక్క వచ్చి ఏ విధంగా దీన్ని గొడవ రేజ్ చేద్దామని ట్రాక్ చేస్తున్నారు తప్ప ఈ విషయంలో అయితే ఆయన యొక్క సొంత కార్యకర్తలు ఎటువంటి అన్యాయం చేయలేదు.
జగన్ని.